రాలుతున్నాయి, మంచిగా రాలుతున్నాయి అవి. అవి బొరినాకమని రాలుతున్నాయి.
అరే పిచ్చోడా తిన్నారా
ఇప్పుడు మాట్లాడుకుంటా ఏమాచి నేను వస్తా కదా.
నువ్వు చెప్పినాక
చూడరు ఫ్రెండ్స్, ఇగో మన అన్న రెడీ అయిపోయిండు. ఎట్లా అంటే ఒక్కడే గుంజుతా ఉన్నాడు. అన్న రెడీ? రైట్
ఫ్రెండ్స్ చూడండి, మా అన్న వీడియో తీసుకోండి, వీడియో తీసుకోండి ఎవరో కాదు,
కానీ
అనిల్ అన్న గుర్తు కదా, నన్ను ఈ స్థాయికి తెచ్చిందే అన్న. ఇప్పుడు మన చూడు నన్ను అంటాడు కానీ సరే అన్న చూడుకో, ఇట్లా గుంజాలి. గుంజితే కొంచెము ఒక్కరు గుంజుకుంటే తకిలీఫ్ అవుతుంది. ఇక జర బురద పొలం లాంటిది అయితే కొంచెం తకిలీఫ్ అవుతుంది. చౌక పొలం ఉంటే చూసినావు, ఇక అన్న అయితే ఈజీగా పోతుంది. ఇంతగానం దిగబడదు కానీ అట్లా ఎకరం ఇక మన చేను మనది కాబట్టి ఎకరాన్ని ఈజీగా ఏళ్ళపూట వస్తే గుంజేసుకో,
ఇప్పుడు ఇక్కడిది అక్కడిది కలుపుకొని వస్తున్నావా?
గుంజుకోవచ్చు, బాగుంటుంది. కానీ ఒకళ్ళు సోపతుంటే అలకగా అయిపోతుంది. ఇద్దరు ఉన్నారనుకో ఈజీగా రెండు మూడు ఎకరాలు గుంజేస్తానా, మూడు ఎకరాలు
మూడు ఎకరాలు మూడు ఎకరాలు అంటే ఇద్దరు ఉంటే ఒక కైకిలి మంచి నువ్వున్నా కానీ పదిహేను వేల రూపాయలే కళ్ళు బిల్లు అనుకుంటా పదిహేడు వేలున్నర మూడు ఎకరాలు గుంచేవాటి పదిహేడు వేలన్నర రూపాయలు మిగులుతాయి.
అంతే. సరే
మళ్ళా దీంట్లో దిగుబడి ఎక్కువ అంటే రైతులు ఈ మధ్యలో దిగుబడి వస్తలేదు, ఖర్చులు ఎక్కువ అయిపోయినాయి. వాళ్ళు బీహార్లో వచ్చిన ఆటేసుడు అదంతా జరుగుతూ ఉంది కదా వ్యవహారము.
జరుగుతుంది.
ఆడోళ్ళు కూడా దిగుబడి పొలాలకు రారు,
రారు ఐదు వందల కైకిలు అన్నా రారు.
ఆ రారు. అసొంటప్పుడు మనకు ఇటువంటి యంత్రాలు ఉంటే మనం తక్కువ ఖర్చుతో నాటించుకోవచ్చు.
అవును, ఇట్లా ఇటువంటి యంత్రాలు గవర్నమెంట్ కూడా సబ్సిడీ కింద ఇవ్వాలి. ఒకప్పుడు ఇచ్చిరని చెప్పి నాకే తెలియదు,
లేదు లేదు లేదు, మోడీ సార్ కూడా మస్తు ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు.
ఇట్లాంటివి ఇవ్వాలి.
ఇటువంటి యంత్రాలు పరికరాలు పడుతున్నాయి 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 పడుతున్నాయి.
నంబర్ ఏ పడుతున్నాయి అడ్లు.
కానీ ఏమైందంటే నువ్వు
చూడు, ఆ విత్తనాలకు అన్ని ఓపెన్ పెట్టాలి.
అవు
ఇది ఒకటే పూస కాబట్టి అట్లా ఈ ఒక పూస దానికైనా ఒక్కొక్క దానికి వెళ్ళి మూడు నుంచి ఐదు విత్తులు రాలుతుంటాయి అట్లా.
కొంచెం మెల్లవో చూద్దాం.
ఇప్పుడు వాళ్ళు మన
ఇది రాలుతున్నాయి రాలుతున్నాయి మెల్లె.
ఇప్పుడు మనకు ఈ విత్తనాలు ఇచ్చిన వాళ్ళు ఏం చెప్పారంటే ఒక్కటే వాడాలని చెప్పినారు.
ఒకటి పడ్డది, అవి ఇడికి జరిగినా కానీ వాడు ఒకటి పడ్డది.
అవి లోపల అడ్లు బొరినాకమని బయట కింద పడుతున్నాయి.
అట్లా వాళ్ళు చెప్పిన పద్ధతుల్లో నేను పాటిస్తాను ఇప్పటికైతే.
పడుతున్నాయి, మంచిగా పడుతున్నాయి అడ్లు.
ఆగు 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 ఫోటో తీసుకుందాం ఒకటి. ఇక ఇదే టేక్లో మళ్ళా వెనక రాని బండి కొద్దిగా
అడ్డు ఒక అడ్డు పోతే అది ఒక పదిహేను రోజుల దాకా చూసేటోళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఏ ఇదంతా వేస్ట్ అనిపిస్తుంది.
వేస్ట్ అనిపిస్తుంది నాకు ఇప్పుడు.
ఇప్పుడు అనిపిస్తుందా?
అవు.
వేస్ట్ అనిపిస్తుంది. ఫస్ట్ టైంలో నన్ను చాలా మంది అన్నారు కట్టమే నిలబడి, ఏం సాయిలు అనవసరంగా అట్లా చేసుకున్నావు, నాటే నాటే నారు మా దగ్గర ఉంది కొండవయ్యి ఇప్పటికైనా అన్నారు. కానీ ఇరవై రోజులు నెల గడిచిన తర్వాత గడ్డి మందు కొట్టినాక మసాలా వెళ్తే వచ్చినాక చూసి అరే ఇది ఏం పొలం భయ్యా అనబట్టి అట్లా మీరు కూడా చెయ్యండి అని చాలా మందికి చెప్పినా కానీ అది మాత్రం కాదు అని అంటే నేనన్నా అది పెద్ద బ్రహ్మ విద్యం కాదు బాగుంటుందని చెప్పినా కానీ నమ్మలేరు. అట్లా నాలుగైదు సంవత్సరాల నుండి వేయడం వల్లనే యూట్యూబ్లో మా అన్న తెలంగాణ సమాజం ఛానల్ అన్న అనిల్ అన్న తెలుసు కదా నీకు, ఆయన పెట్టడం వల్ల అందరు చూసిర్రు.
తెలుసు.
ఛానల్ కూడా నాకు ఆయన పెట్టించిండు. చూసే ఇప్పుడు కామారెడ్డిలో అదే పరమేశ్వర షాప్ చెప్పిన వాళ్ళు డెమో ఇచ్చిండ్రు. వాళ్ళు విత్తనాలు కూడా ఫ్రీ, సుమారు మూడు వేల నుండి నాలుగు వేల వరకు ఖర్చు అయ్యేటటువంటి విత్తనాలు ఫ్రీ ఇచ్చిండ్రు.
అదే అదే.
ఇది మొలిచినాక వాళ్ళు ప్రతిసారి చూసుకోపోతారట, గడ్డి మందు కూడా ఫ్రీ ఇస్తారంట.
అంటే ఈ అడ్లు ఎట్లున్నాయి మీరు యూజ్ చేస్తే నువ్వు పది మంది చెప్తావు.
అట్లా గడ్డి మందు కొట్టిన తర్వాత కూడా మళ్ళీ మా శేఖర్కి వచ్చి మీటింగ్లు పెడతారంట. రైతులకు ఉపయోగపడాలి, ఇవి ఎన్ ఎన్ని వెళ్తాయి, ఎట్లుంటుంది.
రైతులకు ఉపయోగపడాలని అందరు ప్రయత్నించేది. ఈరోజు ఏమైపోయింది అంటే ఒక ఎకరాల ఖర్చు ఎక్కువైపోతుంది, దిగుబడి తక్కువ అయిపోతుంది.
అవును మళ్ళా
అందు గురించే కదా మరి.
వాస్తవమే, నాకు అట్లా అవుతుందని నేను ఈ ప్రయత్నం చేసినా అది కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు నాటేయడానికి
ఇప్పుడు అది గుంజుతున్నావు కానీ అయితే ఇప్పుడు మళ్ళీ దాంట్లో కాలువలు తీస్తాడు, నువ్వు ఎట్లా తీస్తావు కాలువలు? నీకు అడ్లు ఎట్లా ఏర్పడతాయి?
వెరీ గుడ్ గుడ్ క్వశ్చన్ అది.
ఆ,
ఇట్లా గుంజుతున్నా కదా,
ఆ,
పోయిన తర్వాత నేను ఏం చేస్తా అంటే
ఆ,
ఈ మధ్యలో ఉంది కదా ఇప్పుడు మూడు వచ్చినాయి ఇందులో ఇందులో ఈ సాల్పున్న కాలువ గుంజుకపోతా,
ఆ, ఆ. ఈ పయ్య పోయిన సార్లది గుంజుకోపోతావు.
చక్కగా గుంజుకపోతా ఆడికి ఒడ్డుకు.
ఆ,
అట్లా మూడుటికొకటి, నాలుగు నాలుగుటికొకటి, రెండుటికొకటి నీళ్ళు ఆగిందని బట్టి అట్లా గుంజుకపోతే పాయలు లెక్క పట్టెలు కనిపిస్తాయి.
అదే అదే. ఆ.
తర్వాత నీళ్ళన్నా ఒడ్డుకోతాయి.
ఒడ్డుకోయినాక మళ్ళీ అటు కాలువ తీసేయాలి.
అడ్డం కోస్తా, అడ్డం ఒకటి గుంజుతా మళ్ళా.
ఆ,
తర్వాత ఏడైతే గల్మ ఉంటుందో మనం తీసేస్తాం కదా నీళ్ళు, అడిగి కలుపుతా వెళ్ళిపోతాయి.
ఆ. అదే అదే
రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి వాటర్ పెడతా తీసేస్తా.
అదే.
ఒక పదిహేను నుండి ఇరవై రోజులు పారబెట్టి తీసేయాలి.
ఎట్లా కాలువ అదే గుంజడానికి ఏమి చీరలా కడతావు రౌతు?
ఏముందన్నా ఒక చీర కానీ దోతి కానీ లుంగి పేలక కానీ లేకుంటే దాని అందులో ఒక రౌతు కట్టాలి.
ఆ, ఆ. ఓ రౌతు కట్టాలి. ఆ.
కట్టి గుంజుకపోతే అయిపోయి కాలు వచ్చేస్తుంటుంది.
Very good.
ఇట్లుంటుంది అన్న రైతు గోస.
ఇంకా రైతుకి ఏమంటారు కానీ రైతుకి అన్ని గోసలేనా అన్న?
ఏంది ఇగో ఇట్లుంటది రైతు గోస బాధ ఇట్లుంటది.
చెప్పరాని గోసలు,
ఏం లేదు, రైతులు రైతే రాజు రైతే రాజు అని మాటలతో కిరీటం పెడతారు.
చెప్పరాని గోసలు ఉంటాయి.
కానీ రైతు రాజు ఎట్లయితాడన్నా? రైతు మోసపోతాడు, కానీ మోసం చేయడం తెలియదు రైతుకు.
కొంచెం రా.
ఉంటుందా?
ఇవన్నీ పెట్టుబడులు పెట్టినాక లాస్ట్కు పంట వెళ్తుందని గ్యారంటీ ఏం లేదు.
తెలియదు కదన్నా.
రా లాస్ట్కు వడగళ్ళ వానలు రావచ్చు, ఏదైనా చేయచ్చు. అప్పటికి మనకు పంట చేతికి వచ్చే టైంలో ఏదైనా చేయచ్చు.
ఏదైనా రావచ్చు. నష్టపోయి ఈసారి నష్టపోయినా అని రైతు పంట బంద్ చేయడన్నా, బంద్ చేయడు.
బంజేడు బంజేడు
ఇలా గుంజి పెట్టాలి కదా, ఎంత ఉంది ఎంత ఎంత వచ్చింది ఎంత చూసుకోవాలి మంచిగా.
ఆగలే
పద్నాలుగు నిమిషాలు
నీ కయ్యలకి నువ్వు రాంగ్ అర్థం సరేనా?
మొదటికి వెళ్ళి వీడికి వెళ్ళి నువ్వు అడ్లు అందులో పోసే మొదటి.
ఇద్దరు గుంజితే జర అలకగా వస్తుంది అన్నాడు, ఒక్కళ్ళకు జర ఇబ్బంది అవుతుంది.
అవును.
అవునే.
అరే దాంట్లో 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 పోవాలి చూసుకోరాకు. మీకు ఇద్దరికి ఇబ్బంది అయితే ఒకళ్ళు రెండు రెండు మూడు చుట్టూ చెర్ర రెండు చుట్టూ తిప్పుకుంటుండ్రి.
హాయ్ అనిల్ కుమార్ అన్న, నువ్వు ఒడ్డుపోనారు ఆయనకి ఎదురుగా అట్లరా ఆడ అందుకో నువ్వు. ఇక ఇప్పుడు కరెక్ట్ సూట్ అవుతుంది, ఇద్దరు గుంజితే సూటి కాదు అది. పడుతున్నాయి పడుతున్నాయి మంచిగా పడుతున్నాయి పడుతున్నాయి.
గుంజు ఇద్దరు క్రాస్ క్రాస్ అవుతుందిరా. గేర్ గేర్ వేసిన పోను అదే కనెక్ట్. ఓ దగ్గర బుక్ బుక్ పడుతుంది. ఏం కాదు పోను, ఒక్కడు పడ్డా ఏం కాదు, ఫుల్ గడవచ్చు.
లేకపోతే రెండు మాటలు అటు ఇటు పోయి వస్తే ఈడికి వచ్చినాక తీసుకోవాలా.
మడి గుంజాట వాడే.
మీ ఇష్టం ఎట్లా అనుకుందరు ఇక.
ఆ.